Hi, welcome to Key Colors. Coolie, War two సినిమాలు ఒకే రోజు బాక్స్ ఆఫీస్ వద్ద పోటీ పడ్డాయి. ఆ రెండిటి మీద అంచనాలు ఎక్కువ ఉండటంతో అందుకోలేకపోయాయి. కూలీ కంటే వార్ బెటర్ గా ఉంది అనే టాక్ వచ్చింది. ఆ talk book my show bookings లో కనిపించేస్తుంది. ఓ దశలో వార్ టూ కి గంటకు అరవై వేల టికెట్స్ బుక్ అయితే కూలీకి అందులో సగమే ఉన్నాయి. ఇక్కడ తెలుగు రాష్ట్రాలతో పాటు హిందీలో కూడా ఎన్టీఆర్ క్రేజ్ కు క్రెడిట్ ఇవ్వచ్చు. మరి రాబోయే ఎన్టీఆర్ సినిమాలకు పాన్ ఇండియా రేంజ్ లో మార్కెట్ చేస్తాయా?
తప్పు ఒప్పు, పాపం పుణ్యం అనే ప్రతి గీతని.
తెలుగు హీరోలు చాలా మంది హిందీ సినిమాలు చేశారు, కానీ ఎప్పుడూ హిట్లు రాలేదు. అక్కడ ఎవరూ స్థిరపడలేదు. కానీ ఎన్టీఆర్ ఇప్పుడు డైరెక్ట్ బాలీవుడ్ హీరోగా అక్కడ ఎంట్రీ ఇచ్చేశారు. ఆయనను తమ వాడిగానే హిందీ ప్రేక్షకులు రిసీవ్ చేసుకున్నట్లుగా కలెక్షన్స్ నిరూపిస్తున్నాయి. ఎన్టీఆర్ ఇంతకు ముందు హిందీ ప్రేక్షకులకు ట్రిపుల్ ఆర్ ద్వారానే పరిచయం. అది వారికి డబ్బింగ్ సినిమానే. కానీ స్పై యూనివర్స్ లో భాగంగా రూపొందిన భారీ బడ్జెట్ యాక్షన్ థ్రిల్లర్ వార్ టూలో హృతిక్ రోషన్ వంటి బాలీవుడ్ స్టార్ తో ఎన్టీఆర్ సమానంగా నటించడం ద్వారా హిందీ ప్రేక్షకులకు ఆయన స్టార్డమ్ పరిచయం చేసినట్లయింది. ఎన్టీఆర్ కు భాష సమస్య లేదు. నార్త్ ప్రేక్షకుల్ని మీ వాడినే అని మెప్పించగలరు కూడా. అందుకే వార్ టూ సినిమా టాక్ ఎలా ఉన్నా ఎన్టీఆర్ క్రేజ్ మాత్రం నార్త్ లో పెరగడం ఖాయంగా కనిపిస్తోంది. వార్ టూ బాక్స్ ఆఫీస్ విజయం ఎన్టీఆర్ బాలీవుడ్ స్టార్డమ్ పై గణనీయమైన ప్రభావం చూపుతుంది. సినిమా యావరేజ్ టాక్ తోనే కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. ఇది ఆయన మార్కెట్ భారీగా పెరుగుతుంది అన్నదానికి సంకేతం అనుకోవచ్చు. వార్ టూ లో హృతిక్ రోషన్ కూడా ఓ హీరో. అందుకే ఈ సినిమా ఏడు వందల కోట్ల రూపాయల మేర మార్కెట్ చేసిందని చెబుతున్నారు. కానీ రాబోయే ఒక్క ఎన్టీఆర్ సినిమానే ఈ స్థాయిలో మార్కెట్ చేస్తుందని ఇప్పుడు ట్రేడ్ పండితులు అంటున్నారు. ప్రస్తుతం షూటింగ్ లో ఉన్న cinema Prashanth Neel Dragon. Prashanth Neel pan India director. ఆయన సినిమాల్లో ఉండే ఎలివేషన్ల గురించి వర్ణించలేం. హీరోయిజాన్ని ఆయన అలా చూపిస్తారు. దాదాపుగా మూడు వందల అరవై కోట్ల రూపాయల బడ్జెట్ తో డ్రాగన్ ను నిర్మిస్తున్నారు. కేవలం ఇంటర్వెల్ సీన్ కోసమే డెబ్బై కోట్లకు పైగా ఖర్చు చేస్తున్నారన్న ప్రచారము జరుగుతోంది. హాలీవుడ్ నుంచి నిపుణులు వచ్చి పనిచేస్తున్నారు కూడా. ఈ సినిమా తెలుగు, తమిళం, కన్నడ, మలయాళంతో పాటు ఇప్పుడు వార్ టూ సినిమాతో వచ్చిన క్రేజ్ తో హిందీలోనూ మెయిన్ సినిమాగా రిలీజ్ చేయనున్నారు. ఎన్టీఆర్ ఒక్కో మెట్టు ఎదుగుతున్నారు. నాటు నాటు పాటతో అంతర్జాతీయ స్థాయికి వెళ్లారు. వార్ టూతో పూర్తి బాలీవుడ్ హీరోగా మారారు. అందుకే ఆ తర్వాత ఆయన ప్రాజెక్టులు కూడా అదే స్థాయిలో ఉండటం ఖాయంగా కనిపిస్తోంది. వార్ టూ కలెక్షన్లు, ఎన్టీఆర్ యాక్షన్ సీన్లు హిందీ మాస్ లోకి వెళ్లిపోయాయి. ఎన్టీఆర్ ఇప్పటికే తెలుగు సినిమా రంగంలో టాప్ టైర్ స్టార్ గా ఉన్నారు. ఇప్పుడు పాన్ ఇండియా మార్కెట్ ను స్థిరపడింది. ప్రశాంత్ నీల్ కేజీఎఫ్, సలార్ సినిమాలు బాక్సాఫీస్ వద్ద సునామీ సృష్టించాయి. డ్రాగన్ కూడా అదే స్థాయిలో వసూళ్లు సాధించే అవకాశం ఉందని అనుకోవచ్చు. అదే సమయంలో వార్ టూ బాలీవుడ్ లో ఎన్టీఆర్ బ్రాండ్ ను బలోపేతం చేసిందని అనుకుంటే, హిందీ సినిమా నిర్మాతలు ఆయనతో డైరెక్ట్ గా మరిన్ని ప్రతిష్టాత్మక ప్రాజెక్టులను ఆఫర్ చేయొచ్చు. అమెరికా వంటి అంతర్జాతీయ మార్కెట్లో Telugu version pre sales Hindi version ను మించడం ఎన్టీఆర్ గ్లోబల్ అప్పీల్ ను సూచిస్తుంది. అంటే ఎన్టీఆర్ రాబోయే సినిమాలు ఢిల్లీ నుంచి ఆంధ్ర వరకు దడదడలాడిస్తాయని, కనీసం వెయ్యి కోట్ల టార్గెట్ పెట్టుకోవచ్చని డిసైడ్ అయిపోవచ్చు. సరే, ఇంతకీ మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్స్ లో చెప్పేసేయండి. Thanks for watching. This is Key Colors.